హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు బ్లాగ్స్ ఈరోజైతే నేను ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి అదేంటంటే మన ఇంట్లో అందరం పేస్ట్ వాడుతూ ఉంటాం కదా అటువంటి పేస్ట్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉందని మనం పారేస్తూ ఉంటాం అందరూ చేసే పని అదే అనుకోండి అలా పారేయకుండా దీనివల్ల ఎంత చక్కగా యూజ్ ఉంటుందో ఎన్ని రకాలుగా యూజ్ చేస్తారో చూపిస్తాను తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి పక్కన ఉన్న ఐకాన్ టచ్ చేస్తారండి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఇలా ఖాళీ టూత్పేస్ట్ ఉంటుంది కదా దీని అయితే మనం పడేయకుండా చక్కగా తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి ఏ సైజ్ అన్న పర్లేదు మీ ఇష్టం చిన్న చిన్న పీస్ కింద కట్ చేసుకున్నాం అనుకో చక్కగా ఒక సీజర్ తీసుకుని ఇలా ఒక నాలుగైదు పీసుల కింద పేస్ట్ సైజుని బట్టి అయితే కట్ చేసుకోవాలి ఇది కొద్దిగా పెద్ద పేస్ట్ కదా అంత కొద్దిగా ఎక్కువ పేస్ట్ అయితే వచ్చినాయండి ఇలా కట్ చేసి ఇవన్నీ ఒక బౌల్లో అయితే వేసుకోవాలి ఒక బౌల్ తీసుకుని ఇవన్నీ బౌల్లో వేసేసి మనం ఇప్పుడైతే గ్యాస్ పైన నీళ్ళు అయితే పెట్టుకోవాలండి మనం వేడి అప్పటికే వేడి చేస్తుంటుకుంటే చాలా ఈజీ అయిపోతుంది ఇలా చిన్న చిన్నపిస్తున్నాయిగా దీంట్లో మనం ఎక్కడ పేస్ట్ లేదు ఏమి లేదు అనుకుంటూ ఉంటాము కానీ దీని లోపల చాలా అంటే చాలా పేస్ట్ ఉంటుందండి కానీ బ్రష్ చేసుకోవడానికి అయితే పని చేయదు బ్రష్ మీదకైతే రాదు కదా అప్పుడు ఇలా వేడి నీళ్ళు అయితే పెట్టుకుని మనం ఎప్పుడు ఇటువంటి తయారు చేసేటప్పుడు మనం తాగే నీళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి అంటే ఐ మీన్ సాల్ట్ వాటర్ కాకుండా మంచి నీళ్ళు పెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇలా చక్కగా వేడైన తర్వాత మరీ మరుగుపక్కర్లేదు కానీ వేడిగా అయితే మాత్రం అవ్వాలి ఇలా ఈ నీళ్ళు మనం ఈ పేస్ట్ పీసేసుకుని కట్ చేసి బౌల్లో వేసాం కదా దీంట్లో అయితే వేసేసుకోవాలి ఇలా వేసేస్తే మనం దీంట్లో ఎక్కడన్నా సరే పేస్ట్ మొత్తం అంతే మాత్రం వాటర్లోకి వచ్చేస్తుందండి మనం అసలు ఏమీ క్లీన్ చేసే పని లేదు వాటిని ఒక స్పూన్తో కనుక తిప్పితే వాటి లోపలికైతే నీళ్ళు అయితే బాగా వెళ్తాయి కదా నేను అయితే స్పూన్తో అంటున్నాను ఇలా ఒక స్పూన్ తీసుకున్నానండి లేదంటే వేడిగా ఉంటాయి కాబట్టి అవి మనం టచ్ చేయలేం కదా ఇలా అనేటప్పటికి మొత్తం పేస్ట్ అంతా దాంట్లోకైతే వెళ్ళిపోతుంది చూసారా ఎంత పేస్ట్ అయితే వస్తుందో ఎంత వైట్గా వచ్చిందండి ఎంత పేస్ట్ ఉంటే ఎంత కలర్ వస్తుందో చూడండి మీరే కొంచెంసేపు అయితే ఇలా పక్కన పెట్టేసి కొద్దిగా చల్లారనివ్వాలి ఇలా చల్లారిన తర్వాత ఇవన్నీ చూడండి అసలు లోపల ఎక్కడ కూడా పేస్ట్ అంటే ఉండదు మనం టచ్ కూడా చేయగలదు మొత్తం అంతా వాటర్లోకి అయితే వెళ్ళిపోతుంది అది వేడి నీళ్ళు పోయడం వల్ల చన్నీళ్ళు పోస్తే మాత్రం అలా వెళ్ళదు ఇది చన్నీలు పోసు కూడా చేసుకోవచ్చండి చాలా టైం టేకను కానీ ఇవి ఇంత నీట్గా అయితే మాత్రం పేస్ట్ రాదు దీన్ని ఇంకా మొత్తం పూర్తిగా అయితే క్లీన్ అవ్వదండి ఇప్పుడు అయితే క్లీన్గా మొత్తం ఎక్కడ కూడా పేస్ట్ అక్కడ ప్రతి పీస్ మీకు చూపిస్తున్నాను అందుకే ఎక్కడ ఒక చూరు కూడా లేదు దాంట్లో చక్కగా ఇప్పుడు మనకు బోర్డు అంత పేస్ట్ వాటర్ అయితే వచ్చింది కదా నిజంగా మన పేస్ట్ అంతా వేస్ట్ చేసి ఈ వాటర్ అయితే చేసుకోవాల్సిన పని లేదండి ఇలా మనకి మంత్లీ వన్స్ ఫిఫ్టీన్ డేస్ వన్స్ మన ఇంట్లో వనరులను బట్టి పేస్ట్లు అయితే అయిపోతూనే ఉంటాయి అయిపోయినప్పుడు ఇటువంటి లిక్విడ్స్ అయితే తయారు చేసుకోవాలి మనకి ఏంటంటే స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోవచ్చు లేదంటే ఇటువంటి ప్లాస్టిక్ బాటిల్ స్ప్రే బాటిల్ లేకపోతే ఇటువంటి బాటిల్ ఒకటి తీసుకుని ఆ మూతకైతే మాత్రం హోల్స్ అయితే పెట్టుకోవాలి ఆల్రెడీ హోల్స్ చేసిన బాటిల్ అయితే నాకు ఇంట్లో ఉంది కాబట్టి దాంట్లో పోస్తున్నాను చక్కగా నిండా అయితే వచ్చిందండి నాకు నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే పోసాను మీరు కూడా పేస్ట్ ఉంది కదా లీటర్ లీటర్ వాటర్ అయితే పోయొద్దు ఆఫ్ లేదంటే ఒక పావు లీటర్ వాటర్ అయితే పోసుకోవాలి చక్కగా ఇలా ఏ వేసేసి మనం మూత పెట్టేస్తే ఈ వాటర్ ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి ఇది చాలా అట్లే క్లీనింగ్ పర్పస్ చాలా చక్కగా క్లీన్ అయితే చేస్తుంది ఏమేం క్లీన్ చేస్తుంది ఎలా చేస్తుందో మీరే చూడండి మనకి ఇలా గ్లాస్ టాప్ గ్యాస్ అది ఉంటుంది కదా ఇది అయితే మాత్రం గ్లాస్కి ఎక్సలెంట్ క్లీనర్ అయితే మాత్రం చెప్పుకోవచ్చండి కొద్దిగా వేసి లిక్విడ్ దీని మీద తగ్గేలా మనం స్క్రబ్బర్ తీసుకుని స్క్రబ్ చేసేసామనుకోండి చాలా నీట్గా వచ్చేస్తే గ్లాస్ టాప్ అనేది చూడడానికి చాలా అందంగా ఉంటుంది కానీ మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టమండి ఎందుకంటే చిన్న మరక వేలు అచ్చి పడినా సరే కింద ఉంటుంది స్టీల్ పోయి దీని మీద చాలా బెటరు కానీ ఇది క్లీన్గా ఉండాలంటే ఇలా రోజుకొకసారి మనం వంట అయిపోయిన తర్వాత కానీ క్లీన్ చేస్తే స్టవ్ అయితే చాలా క్లీన్గా ఉంటుందండి ఇలా ఈ వాటర్తో స్క్రబ్ చేసి ఫస్ట్ అయితే తడి క్లాత్ అయితే తీసుకుని నీట్గా తుడి చేసుకోవాలి చూస్తారా తర్వాత మళ్ళీ ఇంకో పడిది నాప్కిన్ అయితే తీసుకుని నీట్గా అయితే తుడిచేస్తుంది వీళ్ళు తుడిస్తే చాలా బాగుంటుంది చూడడానికి కూడా చూపిస్తాను ఎక్కడా మరకు కూడా ఉండదు పేస్ట్ అయితే చాలా బాగా క్లీన్ అయితే చేస్తుందండి మన పళ్ళేం తెల్లగా చేస్తుంది కదా మిగిలిన వస్తువులు ఇంకా క్లీన్గా అయితే చేస్తుంది చక్కగా కడిగి పెట్టేసుకున్నాం అనుకోండి దాంతో రుద్ది నీట్గా రోజుకు ఒకసారి చేసుకుంటే చాలండి మన ఫేస్ కూడా దాంట్లో కనపడుతుంది అంత షైనీగా ఉంది ఒకసారి ఇది వాడి చూడండి మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి అలాగే మన గ్యాస్ కౌంటర్ అది ఉంటుంది కదా గోడ ఆ గోడ నుండి ఆయిల్ గ్రీజీ అది గ్రీజీగా ఉంటుంది కదా అదంతా లేకుండా అంటే కొద్దిగా లిక్విడ్ అయితే మాత్రం స్ప్రే చేసి మనం ఓ స్క్రబ్బర్ తీసి రుద్ది మళ్ళీ తడికిలాత కొడుకులాత పెట్టి తుడుచుకుంటే సరిపోతుంది లేదంటే వాటర్ బ్రూఫ్స్ కూడా కడిగేయచ్చు అస్తమాటూ క్లీన్ చేసినప్పుడు వాటర్ అయితే వేయక్కర్లేదండి ఇవి రోజుకు ఒకసారి చేసుకుంటే చాలా బాగుంటాయి లేదంటే త్రీ డేస్ కొనసాగు చేసుకుంటే ఎప్పుడూ మన ఇల్లు చాలా నీట్గా అయితే ఉంటుంది చూసారా ఒక్క కూర మార్కలు పడుతూ ఉంటాయి కదా ఆయిల్ కానీ రైస్ కానీ పాల్ కానీ ఏదైనా ఉంటే డాగులు కింద పడితే అది ఏమీ లేకుండా అయితే ఉంది చూసారా చాలా షైనీగా ఉంది చాలా నీట్గా అయితే ఉంటుంది అలాగే మనం కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసుకోవచ్చు దీంతో ఒకటేంటండి కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవచ్చు షాపింగ్ బోర్డు క్లీన్ చేసుకోవచ్చు కొద్దిగా ఈ లిక్విడ్ అయితే మాత్రం స్ప్రే చేయడం స్క్రబ్బర్ పెట్టి వద్దు నీట్గా కడిగేయడం దీనికి ఎటువంటి సోప్ అయితే మళ్ళీ పెట్టగర్లేదండి సోప్ కన్నా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుంది ఇలా కౌంటర్ మీద వేసి స్క్రబ్బర్తో ఒకసారి వద్దిన తర్వాత మనం తడి టవల్ ఒకటి తీసుకుని నీట్గా తుడిసేసి క్లాత్ తర్వాత కొడిది పెట్టి అయితే తుడుచుకోవాలండి ఏదైనా సరే తడిది పెట్టి తుడిచిన తర్వాత కొడిది పెట్టి తుడిస్తే చాలా నీట్గా కనపడుతుంది అలాగే మన స్టవ్ కింద రకరకాలు వలుగుతూ ఉంటాయి కదా ఇదైతే ఆల్రెడీ నేను ఆ లిక్విడ్ స్ప్రే చేసి ఉంచానండి ఇలా ఒక టూ మినిట్స్ ముందైతే స్ప్రే చేసి ఉంచితే అక్కడ ఉన్న మరకలు ఈజీగా నానిపోతాయి అప్పుడు మనం తగ్గేలా తీసి స్క్రబ్ చేసుకుని తడి టవ్లో ఐ మీన్ గుడ్డతో తడిగుడ్డతో పొడిగుడ్డతో తుడిచేస్తున్నాను చాలా నీట్గా అయితే ఉంటుంది లేదంటే వాటర్ బూఫ్ కూడా కడిగేసుకోవచ్చు కడిగేసి తర్వాత మామూలు ల్యాప్కిన్ పెట్టి నీట్గా తుడుచుకుంటే ఎక్కడ పడకుండా అయితే మాత్రం ఉంటుంది చూడండి మీకు తుడుస్తుంటే తెలిసిపోతుంది కదా ఎంత నీట్గా వస్తుందన్నది ఎక్కడ కూడా మరక కానీ మచ్చగానే ఉండదు దీనికి గొరకగా చెప్పాలంటే ఇదే లీక్ పెడితే వెండి సామాన్ కూడా అండి కోల్గేట్ పౌడర్తో కానీ కోల్గేట్ పేస్ట్తో కానీ ఈసారి తప్పకుండా మీకు వెండి సామాన్ ఎలా క్లీన్ చేస్తారనే వీడియో అయితే మీ అందరి కోసం తప్పకుండా పెడతాను నేను అలాగే ఇటువంటి మిర్రర్స్ ఉంటాయి కదా మిర్రర్స్ కూడా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయిపోతుందండి ఆ వాటర్ కొద్దిగా స్ప్రే చేసి మనం ఒకసారి తుడుచుకుని మళ్ళీ క్లాత్ కానీ పేపర్ కానీ పెట్టి తుడిస్తే చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి మిర్రర్ అలానే ఇటువంటి స్టీల్ డబ్బాలు కానీ గిన్నెలు కానీ ఉంటూ ఉంటాయి కదా తుప్పు మరకలు పడడం లేదంటే జిడ్డుగా ఉండడం జిడ్డు అలా జరుగుతూ ఉంటుంది కదా సోప్తో పని లేకుండా కొద్దిగా స్క్రబ్బర్ మీద అవి లిక్విడ్ అయితే వేసుకుని లోపల పెట్టి చక్కగా రుద్దు రుద్ది అయితే తోముకోవాలండి రుద్దితే మాత్రం నీట్గా వచ్చేస్తుంది మనకి నెయ్యి డబ్బాలు అవి ఉంటాయి కదా అవి కూడా చాలా నీట్గా అయితే వదిలిపోతాయండి దీనికి చక్కగా కడిగేసాను నేను చూడండి కడిగిన తర్వాత అసలు ఎక్కడ చొక్క కూడా పడదు షైనీగా ఉంటుంది కదా అలా స్టీల్ కూడా చాలా షైనీగా అయితే ఉంటుందండి అలాగే సిజర్స్ తుప్పటిని ఉంటూ ఉంటాయి కదా నా దగ్గర తుప్పట్టిన సీజర్ కూడా ఉంది ఇది అయితే మాత్రం ఎలా క్లీన్ చేయాలి అనుకున్నాను కానీ ఇది మాత్రం సూపర్గా పనిచేసిందండి దీనికైతే కానీ అలాగ మనం రుద్ది స్క్రబ్ చేసేటప్పుడు చెయ్యి అయితే మాత్రం చాలా జాగ్రత్త అండి జాగ్రత్తగా మనం స్క్రబ్ చేసి నీట్గా అయితే తుడిచేసుకోవాలి లేదంటే ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ చక్కగా తుడుచుకుంటే ఆ తుప్పంతా పోతుంది అలాగే కొత్త సీజర్ లాగా అయితే అయిపోతుంది మీరే చూడండి అసలు ఎంత తుప్పు పడింది ఎన్ని పక్కన పెట్టేసేది నేను పనిచేది ఈ రోజైతే మాత్రం ఈ చెట్కా నాకే బాగా ఉపయోగపడింది మీ అందరికన్నా ఎక్కువగా అలాగే నాలాగే సిజర్స్ ఎవరన్నా తుప్పు పట్టినా చిరాక్గా ఉన్న జిడ్డుగా ఉన్న ఇలా అయితే ఒక్కసారి మీరు వాష్ చేసి చూడండి ఈ వాటర్తో స్క్రబ్ చేసి చాలా నీట్గా అయితే ఉంటుంది ఇప్పుడు నేనైతే సిజరు నీట్గా వాష్ చేసేసి పొడిగా ఉండి ఒక క్లాత్ తీసుకుని తుడి చేసుకుంటున్నాను ఎందుకంటే తుప్పు పడితే మళ్ళీ తుప్పు మార్కలు అయితే పడతాయి కదా అలాగే మనం షింక్ కడుక్కోవచ్చండి వాషింగ్ బేసిన్ కడుక్కవచ్చు ట్యాప్స్ కడుక్కోవచ్చు దేనికన్నా సార్ చాలా అయితే ఉపయోగపడుతుంది ఈ రోజుకి ఇదేనండి వీడియో మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఛానల్ ఎంతవరకు తీసుకొచ్చి సక్సెస్ వచ్చేలా చేసిన మీ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు ఎవరినైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి ఒక్కసారి మీరు చూసి మీకు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మీకు తెలిసిన వాళ్ళకి అయితే మాత్రం షేర్ చేయండి మంచి మంచి వీడియోస్ అందరూ చూస్తారు ఓకే థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ బాయ్ అండి ఉంటాను మళ్ళీ కలుద్దాం రేపు